మనం చూసిన పోల్స్ని ఈ ఫ్రేమ్ దీనికి ఉండేదట ఈ దీంతో ఈ హోల్స్లోకి జీవై మనం ఈ జీవ వైర్ తోటి ఇట్లా కడితే దెన్ ఇట్ విల్ బి ఇది కాకరో బీరో మనము రెండు చే నాలుగు వైపులా నాలుగు చెట్లు పెట్టవచ్చు అన్నీ కూడా బెంచీలు చెక్కలన్నీ ఆ ముందు కూడా బెంచినాయి మీరు చూసారు లేదా పైపులు లాంటివి కొనుక్కొని కూడా స్టాండ్స్ లాగా చేపించుకోవచ్చు చేసుకోవచ్చు అంటే మనం బయట కొంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా ఎక్కువ అలా సోఫా పాడైపోతే దీని పక్కన పడేసారు మా ఆడపడుచు వాళ్ళు ఎప్పుడు నలభై ఏళ్ల క్రితం అంటే ఈ ట్యూబ్ లన్నీ మిగిలే కదా అవి జాయింట్ చేపించా దాన్ని హైటెక్ చేసి ఇప్పుడు ఇది చెట్టు నిండా గింజలు ఉన్నాయి ఇప్పుడు మనం వేస్తే ఒక అర ఎకరానికి వేయొచ్చు అవునా అవునండి అండి ఏమొద్దు నన్ను ఇది కూడా ఇంకొక పూజ మందిరం లాగా కదా ఆర్చ్ ఆర్చు డ్రైనేజ్ పైపులు మట్టి పైపులు అవును వాటికి పెయింట్ ఆర్చ్ ఇట్లా సెట్ ఇది గోకులం అనుకోండి అమ్మా గోపాలకృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ అంటే ఇది బృందావనం లాగా అని నేను ఫీల్ అయ్యి ఏం చేశానంటే తులసి మొక్కలు నా దగ్గర తులసి చాలా రకాలు ఉన్నాయి కర్పూర తులసి తర్వాత పుదీనా లాంటి వాసన ఉంటుంది చూడమ్మా మింట్ తులసి అంటారు మింట్ తులసి మళ్ళీ మామూలుగా కృష్ణ తులసి లక్ష్మీ తులసి రామ తులసి ఈ తులసితో పాటు ఇంకోటి ఇక్కడ పెట్టలేదు పగడాల తులసి అని ఒకటి ఉంటుంది అది కూడా ఉంది ఈ తులసిలన్నీ ఇక్కడ పెట్టాను కృష్ణుడు పెట్టుకున్నా కదా అని ఇవి పెట్టుకున్నాను సరే ఇక్కడ తులసి అన్నీ ఉన్నాయి కదా మళ్ళీ అని మీరాబాయి బొమ్మ ఉంటే అది కూడా పెట్టుకున్నాను సరే మీరాబాయి పెట్టాక అనిపించింది కృష్ణుడు ఉన్నాడంటే ఎక్కడైనా వెనకుండలు ఉంటాయి కదా అని రెండు కుండలు ఉంటాయి కూడా అది పెట్టుకున్నాను అంటే జస్ట్ ఇది కాన్సెప్ట్ ఏంటంటే గోకులం లాగా ఒక గోపాలుడు ఎక్కడుంటే అక్కడ కొంచెం బృందావనం ఇది ఇంక ముఖ్యంగా ఇంకా చాలా అందంగా ఉండేది పోయింది కలరు ఇది చేసి ఎప్పుడో ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అయింది పైపులతో నేనే చేసి ఇంకా చాలా క్రీపర్స్ ఉండేవి ఇంకా రెండు మూడు ఉన్నాయి లోపల లో ఉన్నాయి ప్లేస్ ఇప్పుడు ఇక్కడ లేదు అప్పుడేంటి గోడకు పెట్టుకున్నా ఇంకొకటి మీకు ఇక్కడ కూడా చేసాను యాక్చువల్లీ పందిరి ఇది అంటే అక్కడ ఉండగా పందిరి ఉండేది ఈ ట్యూబ్లు మిగిలిన దానికి సిమెంట్తో అట్లా వేసిన తర్వాత ఇక్కడ ఏం అంటే ఇది ప్లాస్టర్ పెట్టి ని ప్లాస్టర్ని స్పైరల్గా చుట్టి రంగేసాం మీకు డిజైన్ వచ్చింది ఇక ఇక్కడ హోల్ చేశాను కదా ఈ హోల్ లో నేను ఏంటంటే ఒక మేక్ కొట్టి నాలుగు వైపులా పెట్టి ఏదైనా ఒక మనం ఇట్లాంటివి వేసేస్తే పందిరి అనమాట అక్కడ అక్కడ ఉండగా పందిరి వేసాను పడిపోదు ఎందుకంటే ఆ పందిరి పైనుండి సపోర్ట్ తీసుకుంటారు కదా నీకు అసలు పడిపోదు ఇట్లా నాలుగు పోల్స్ ఇట్లా పెట్టేసి పోల్ అంటే నేను ఏం చేశానంటే ఒక మెస్ డోర్ ఉంటది లైట్ వెయిట్ అది సన్నది అంటే ఓన్లీ ఫ్రేమ్ ఉంటది దానికి కూడా ఇలాగే హోల్స్ ఉంటాయి దాన్ని తీసుకొచ్చి మూలలు పెట్టి కట్టేస్తాం కదా ఇంకా నిలబడిపోతుంది అలాగే కూడా ఉంటాయి కానీ నిలబడుతుంది అది నిలబడింది లాస్ట్ టైం అక్కడ ఉన్నప్పుడు ఉండేది సరే ఇప్పి తీసుకొచ్చాం కొత్త కొత్త ఐడియాలు మన ఆన్లైన్ స్టోర్ లో కొత్తగా వచ్చిన ఐటమ్స్ ఏంటో మీకు పరిచయం చేయాలి ఇది సిగ్మా ఎన్ బి లిక్విడ్ ఫామ్ లో వస్తుంది హాఫ్ లీటర్ బాటిల్ ఇది కంప్లీట్ గా సహజ సిద్ధమైన వెజిటబుల్ ప్రోటీన్ కలిగిన శాస్త్రీయ పరిశోధనల ఉత్పాదన అనమాట మొక్కలు మంచిగా పెరగడానికి పువ్వులు ఎక్కువ రావడానికి హెల్ప్ చేస్తాయి అనమాట ఇది వాడితే మొక్క యొక్క కనపి పెంచి అధిక పుష్ప పుష్పోత్పత్తి ధర అధిక ఇస్తుంది ఒక లీటర్ నీటికి రెండు నుంచి మూడు ఎంఎల్ కలుపుకొని మొక్కల మీద స్ప్రే చేస్తే బ్రహ్మాండంగా పూస్తాయి పూలు ఇదేమో స్టీమ్డ్ బోన్ అండి మామూలు బోన్మీల ఏమో వాసన వస్తుంటది కదా ఇది అస్సలు స్మెల్ అనేది రాదు ఇంట్లో కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి మొక్కలకి టమాటాలకి మందారాలకి గులాబీలకి పూల మొక్కలు పండ్లు కూరగాయలు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి మంచిగా వస్తాయి ఇవేమో సివిట్ గ్రాన్యుల్స్ ఇవి మీకు తెలిసిందే ఇక్కడ కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం భూశక్తి గ్రాన్యుల్స్ మన అమృత ఆహార కిట్ లో అవైలబుల్ ఉంది కాకపోతే సపరేట్గా గా కావాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు దీంట్లో హ్యూమిక్ యాసిడ్ అమైనో యాసిడ్స్ సీవీడ్ అన్ని ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి అనమాట మట్టి మిశ్రమం తయారు చేసుకునేటప్పుడు ఇది కూడా ఒక గుప్పెడు కుండికి ఒక గుప్పెడు చొప్పున కలుపుకొని తయారు చేసుకుంటే మట్టి మంచిగా సేంద్రీయంగా తయారవుతుంది శక్తివంతంగా ఉంటది మొక్కలు మంచి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటదండి ఆల్రెడీ పెట్టిన మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు ముందు మట్టిలో కలపకపోతే ట్రైకోడోమోస్ ఉడమోనోస్ వాము అవన్నీ ఎలాగో అవైలబుల్ ఉన్నాయి వాటి గురించి మీకు తెలిసిందే ఇది మెటరైజర్ మన ఒక చెదలు ఉన్నా వేరు పురుగులు ఉన్నా ఇది వాడండి మంచి రిజల్ట్స్ వస్తాయండి ఇది వైటిసీలియం లేకని అన్ని రకాల సకింగ్ నుంచి సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు అండి కాపాడొచ్చు కాపాడవచ్చు సకింగ్ పెస్ట్లు అంటే తెలుసు కదా పేనుబంక తెల్ల తెల్లజొమ్ము దోమలు పచ్చ దోమలు తామర పురుగులు మైట్స్ అంటము రెడ్ మైట్స్ అలాంటి అన్ని రకాల సకింగ్ పెస్ట్ కి ఇది పనిచేస్తుంది పాస్లోమైసిస్ నెమటోట్స్ రాకుండా చేస్తుంది ఇది బవేరియా బ్యాస్ అయినా రెక్కల పురుగులు వచ్చి గుడ్లు పెడుతుంటాయి కదా అవి లార్వాల్ గా తయారయ్యి మొక్కల మీద తిరుగుతూ తింటూ కనిపిస్తాయి వాటి నుంచి కాపాడొచ్చు మొక్కల్ని ఇది వాడితే కంపోస్ట్ స్మెల్ రాకుండా త్వరగా తయారవుతుందండి ఇది మైక్రోమిక్స్ ఈఎం అంటే నైట్రోజన్ పొటాషియం ఫాస్పరస్ ఎన్పీకే అని చెప్పుకోవచ్చు ఎన్పీకే తో పాటు జింక్ అండ్ ఐరన్ సాల్వబుల్ బ్యాక్టీరియాస్ కూడా దీంట్లో ఉంటాయి ఇది మంచి ఫామ్ అండి ఇది కూడా వాడితే మొక్కలు మంచి హీల్డ్ వస్తాయి అండ్ ఇది ఎప్సమ్ సాల్ట్ దీని గురించి చాలా మందికి తెలిసిందే ఇది కూడా అవైలబుల్ ఉంది కోకో పీట్ అండ్ గ్రో బ్యాగ్స్ లో కూడా అన్ని సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయండి ఇది పెస్ట్ ఆయిల్ అండి చాలా మోస్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్ అని చెప్పుకోవచ్చు కాంబినేషన్ ఆఫ్ నీమ్ ఆయిల్ కరెంజ్ ఆయిల్ క్యాషోనట్ ఆయిల్ అండ్ ఫిష్ ఆయిల్ అండ్ మినరల్స్ ఆయిల్స్ అన్ని రకాల ఆయిల్స్ కలిపి ఉంటాయి లీటర్ నీటికి వన్ ఎంఎల్ చొప్పున పాయింట్ ఫైవ్ టు వన్ ఎంఎల్ చొప్పున డైల్యూట్ చేసుకొని మొక్కల మీద స్ప్రే చేస్తే దాదాపుగా పురుగులన్నీ పారిపోతాయండి మన దగ్గర ఉన్న మిగతా బయోఫర్టిలైజర్స్తో కలిపి ఇస్తే కాంబినేషన్స్ అది కంపాటబుల్ అనమాట మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్న ఈ ప్రొడక్ట్స్ అన్నీ కంప్లీట్లీ ఆర్గానిక్ అండ్ సేఫ్ టు యూస్ వీటి ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు ఈ ఐటమ్స్ కావాలంటే మా వెబ్సైట్ అయినా విజిట్ చేయండి లేకపోతే మాకు వాట్సాప్ అయినా చేసి ఇవన్నీ బుక్ చేసుకోవచ్చు ఇందాక మనం చూసిన పోల్స్ని ఈ ఫ్రేమ్ దీనికి ఉండేదట దీంతో ఈ జీఏ వైర్ తోటి ఇట్లా కడితే ఇట్ విల్ బి ఇది ఇది ఊగదు ఊగదు ఇంకా మనం ఆ సైడ్కి వేసామంటే ఒక కాకర బీరో మనం రెండు నాలుగు వైపులా నాలుగు చెట్లు పెట్టొచ్చు ఇంకొకటి మీరు అన్నట్టుగా ఏమన్నా ఊగితే ఊగదు కడితే బైండింగ్ పెడితే టైట్ గా ఊగదు ఎందుకంటే ప్రీవియస్ కట్టలేదు ఇంకేదన్నా ఉంటే ఒక కుండి ఉందనుకోండి దీని మీద కుండీలో పెట్టి అందులోనే మొక్క పెడితే ఫోర్ సైడ్ నుండి ఫోర్ నాలుగు కాకర మొక్కలు పెట్టామంటే పాకుతుంది అండ్ ఇది మీకు అందుకునే ఈజీగా కిందకు వస్తాయి కాయలు ఈజీగా నాలుగు వైపులు పెడితే పడదు ఇది వచ్చింది ఇదేమో అది ఇది ఉండడం వల్ల వచ్చింది ఇది దీన్ని ఎట్లన పెడదాం అనుకున్నా ఇది వేసేటప్పుడు కూడా నాకు ఇది ఏంటో తెలుసా చాలా చిన్నప్పుడు మాకు పశువుల కాపర్లు ఉంటారు కదా వాళ్ళు వెదురుకి ఏం చేసేవాళ్ళు అంటే ఒకటి కట్ ఏదో కట్టి చుట్టి కాల్చేవాళ్ళు కాల్స్తే అనమాట కాలింది నల్లగా వస్తుంది కాలంది తెల్లగా ఉంటుంది సో అట్లాగా నాకు అది బాగా గుర్తు నేను పసిపిల్లగా ఉన్నప్పుడు అందుకని దీనికి టేప్ వేసి వేసిన అందరు చేసేట మామూలు కూలర్ ఏదో కట్ చేసి పెట్టాడు అంతే ఇందులో మనం ఏం చేసింది ఏం స్పెషల్ కింద ఏమున్నాయండి యాక్చువల్ స్కూల్ ఉంది కాబట్టి బెంచ్ చెక్కలన్నీ అన్ని మా పిల్లలు అన్నీ నాకు వాళ్ళు ఇక్కడ మీరు చూస్తే అది కూడా పైప్ తో వేసి ఆ చెక్కలన్నీ దాని మీద ఉన్నాయి కదా అవన్నీ కూడా బెంచీల చెక్కలన్నీ ఆ ముందు కూడా బెంచినే మీరు చూసారు లేదు కూడా బెంచీలే ఇట్లా రాడ్స్ తోటి ఏమన్నా పైపుల్ లాంటివి కొనుక్కొని కూడా స్టాండ్స్ లాగా చేయించుకోవచ్చు చేసుకోవచ్చు అంటే మనం బయట కొంటే ఎక్కువ కాస్ట్ అవుతాయి కదా ఓన్లీ ఇట్లా పైప్ అది ఇది కూడా మనం ఆ డిస్పెటల్ చేసినప్పుడు యాక్చువల్ గా అంతకు ముందు ఏందంటే లోపల అంతకు ముందు మనకి జిఏ ట్యూబ్స్ తోటి పైప్ లైన్స్ ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్ వస్తున్నాయి అప్పుడు అవన్నీ పక్కన పడేసి ఇంకా పనికి రావమ్మా అన్నప్పుడే వాటిని కట్ చేసి ఇట్లా చేసుకోవచ్చు అన్నమాట ఆ ఏముంది అటు ఇటు రెండు పైపులు పెట్టేసి దానికి రెండు మూడు జస్ట్ లింక్స్ ఇస్తే చాలు కింద లెగ్స్ పెట్టేస్తే కథ చాలు మంచి స్టాండర్డ్ అయితే చాలా చీప్ లో అయిపోతుంది మళ్ళీ గట్టిగా ఉంటది డ్రమ్ములు ఏంటి పెద్ద పెద్ద పెట్టుకున్న నిలబడతాయి ఇందులో యాక్చువల్గా ఇక్కడ నేను స్ట్రాబెరీ పెట్టాను అంతకుముందు పెద్దగా ఉండేది దీని నిండా పోయి ఇక్కడికి వచ్చాక కొంచమే ఉంది ఇది ఏదో వద్దంటే కాసినట్టు చిన్న ముక్క కాసింది దోసది సో ఇది అయితే ఇవి గింజలన్నీ వచ్చాయి ఇక్కడ బ్రోకోలియా ఈ సిమెంట్ కుండీలు ముందు కొన్నవే అమ్మా ఈ మూడు పాతవే అక్కడ కనిపిస్తున్నవన్నీ అడినియన్స్ కదా మేడం ఇవన్నీ అడినియన్స్ అడినియన్స్ ఇది మీకు ఇది అది కొంచెం ఉంది కానీ వైట్ ఒకటి ఉంది డార్క్ రెడ్ ఒకటి ఉంది దీన్ని కూడా మనం నిజానికి కట్ చేసి కరెక్ట్గా చేయాలి చేయలేదు కానీ అవి అదేటికి అందం చేస్తే ఒకలా ఉంటుంది ఫైన్ సిక్స్ వే అంటారు కదా అదే అదే ఇది ఆల్ స్పైస్ బిర్యానీ ఆకు అవే మామూలుగా ఇది కొత్త వేరైటీ ఇంకా మనం అక్కడ చూసాం కదా అదే స్టైల్ అన్నమాట చాలా చూస్తే ఏదో మృదువుగా ఉంది అనిపించేలాగా ఉంటది చాలా చాలా బాగుంది ఇది యాక్చువల్లీ మెట తామరల ఒక వెరైటీ మా ఇదిగో చూడండి మా మాంగో ఉంటది ఇది పచ్చిమిర్చి పచ్చిమిర్చి మంచి ముడత లేకన్నా మంచి వస్తుంది అక్కడ అన్ని చోట్ల ఉంది చూడ మనం అన్ని కోసుకుంటే మనకి సరిపోతాయి అవును నేను అడగడం మర్చిపోయాను మీరు నా ఛానల్ ఎప్పటి నుంచి చూస్తున్నారు నా యాక్చువల్ చెప్పాలంటే అసలు నువ్వు అప్పుడప్పుడే పెట్టుంటావు నేను ఫస్ట్ టైం చూసినప్పుడు మాట అనుకున్నా ఈ పిల్లోడు చూడు ఇంత చిన్నగా ఉన్నాడు ఎంత అంటే ఇవాళ రేపు చెట్లు నీళ్ళు పోయమంటే పోయారు ఈ ఎంత శ్రద్ధ ఎంతది చెట్ల మీద అని ఫస్ట్ అనుకున్నాను అప్పుడు ఛానల్ పేరు కానీ ఊరు కానీ ఏం చూడలేదు ఇంత చిన్న అబ్బాయి ఎంత బాగా చేస్తున్నాడు అన్నదే నా మనసులో ఉంది ఈ తర్వాత మీ ఛానల్ డెవలప్ అవ్వడం ఎప్పుడన్నా అవి మీరు కొత్త కొత్త ఇవన్నీ చూపెడుతున్నప్పుడల్లా వద్దన్నా కనబడుతుంటుంది ఎందుకంటే అది సబ్స్క్రైబ్ చేసి ఉంటుంది అందుకని వస్తూనే ఉంటుంది వచ్చినప్పుడు అయితే అన్నీ శ్రద్ధగా చూస్తాను అంటే చూడలేదు కానీ అప్పుడప్పుడు ఒకసారి తామరలది చూపెట్టారు ఎవరు అది ఒకటి బాగా చూసా ఈ స్టాండ్స్ ఉన్నాయి కదా మీరు స్టాండ్స్ ఆ ప్లాస్టిక్ వాటర్ పైప్స్ అదొకటి చూసా అక్కడక్కడ చూస్తూ ఉంటా కొంచెం కొంచెం వింటా కొన్ని పూర్తిగా వినవు కొన్ని చూస్తుంటాను అయితే అప్పుడే నాకు అర్థమైంది మీ ఆవిడ మీ వీడియోగ్రాఫర్ అని ఎందుకంటే అలా పాపం పాపం చూస్తూ ఉంటా మధ్యలో మధ్యలో పాప అల్లరి తను మాట్లాడడం కొత్తగా ఉందండి ఇది ఏదో ఉంది అంటే మంచిగా వేస్ట్ మెటీరియల్ ఎట్లా యూజ్ చేయాలి ఇది ఇక్కడ నుండి ఇక్కడి నుండే దీని స్ట్రక్చర్ ఇది ఉండే సోఫా సోఫాది అడుగు భాగం సీట్ కదా కింద కింద ఉంటది ఆ చెక్క కింద స్పాంజిల్ కింద ఇది వాళ్ళ సోఫా పాడైపోతే దీన్ని పక్కన పడేసారు మా ఆడపడుచు వాళ్ళు ఎప్పుడు నలభై ఏళ్ల క్రితం అప్పుడు దీనికి ఇక్కడ హోల్స్ ఉంటాయి నేను ఒక మంచి ప్లైవుడ్ కొట్టించి మా పాపకి అది ఒక కూర్చోవడానికి అన్నట్టుగా చేపించి దాన్ని కొంచెం ఏదో ఉరికేట్లా అప్పట్లో నాకు అదే పెద్ద నేను ఏదో క్రియేటివిటీ అనుకున్నాను అప్పటి నుండి పడి ఉంది తర్వాత తర్వాత ఇది మొన్న రీసెంట్ గా దీనికి ఇక్కడ నుండి ఇక్కడ వరకు కాళ్ళు అంటే ఈ ట్యూబ్లు మిగిలే కదా అవి జాయింట్ చేపించా చేసి చేసిన తర్వాత మొన్న పాత బిల్డింగ్ అన్ని కూల ప్పుడు ఈ లైట్లే ఉన్నాయి కదా అవన్నీ పెట్టేస్తే ఇది ఒక అయింది ఈ పందిరికి చెట్టు ఎక్కిస్తే పూలు తెంపుకోవడానికి ఈజీగా ఉంటది పూలు లాగానే ఉండాలని చెప్పాను వెల్డర్ కూడా జాయింట్ చేసేటప్పుడు కాకపోతే అన్ని చెట్లలో ఒక్కొక్క టమాటా అయితే పెట్టినమ్మా ఏదో ఒకటి అని అంతే మళ్ళీ ఉన్నాయండి ఐడియాలు అయితే ఒక్కొక్కరి దగ్గర నేను విజిట్ చేస్తున్న వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్కటి ప్రతి ఒక్క ఇనోవేటివ్ గా ఉంటా ఉంటుంది ఒక ఒక అది ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరు ఒకరు మనిషి అంటేనే వాళ్ళ మీ దగ్గర ఎన్ని ఉన్నాయో ఇప్పుడు ఇవన్నీ నేను ఈ వీడియో మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చూసుకుంటా నాకు కొత్త కొత్త ఇక్కడ ఇంకొక నేను నిల్చున్నది ఇది యాక్చువల్ గా మొన్న చేసేటప్పుడు వాళ్ళ కర్రలు ఉంటాయి ఈ ఇనుపది అదే ఈ వీటి కనేటి గేసింది మిగిలితే దాని పైన వేసాను అంతే ఇవి దేంట్లో పెట్టి నిలబడ్డానికి ఇవి ఆ ట్యూబ్ ఉంది కదా పెద్ద ట్యూబ్స్ మీరు మట్టి ట్యూబ్స్ అది ఆఫ్ ట్యూబ్ అనమాట ఒక డ్రైనేజ్ పైప్ ఆఫ్ దాని కింద ప్లేట్ ఉంది దాంట్లో మట్టి పెట్టేసరికి ఇక ఊగదు ఊగదో నాలుగు వైపులు నాలుగు అంతే ఇక్కడేమో ఇది మొన్న చేసినప్పుడు సింటెక్స్ ట్యాంకు పడి కొద్దిగా ఇబ్బంది పెట్టింది సరే మళ్ళీ పైన కొత్తవి రెండు వేయించా దీన్ని కట్ చేసిన కట్ చేస్తే నాకు గ్రో లాగా రోజు తీసిన కలుపు గెలుపు అంతా అందులో పడేస్తుంటా

ఇవన్నీ పాత కాలంలా ఉన్నాయి చాలా జమానవి ఇవి మార్చాలి అన్న దృష్టితో ఉంది కొన్ని ఇవన్నీ పళ్ళమ్మా నిమ్మ దానిమ్మ గజనిమ్మ తర్వాత అది స్టార్ ఫ్రూట్ తర్వాత బొప్పాయ రెండు అక్కడ కూడా దానిమ్మ ఉంది ఇంకోటి సీతాఫలం రెండు చెట్లు ఉన్నాయి తర్వాత ఇది వావికాయనా ఇట్లా రెడ్ గా ఉంటది చూడండి మా వావిలేకాయ్ వాకాయ లేదు లేదు వాకాయ నిమ్మకాయ నిమ్మకాయ ఇండిగో ప్లాంట్ అదే తలకి మనం రంగు వేసుకునే వాళ్ళు రంగు న్యాచురల్ డై అనమాట ఈ ఆకుల్ని రుబ్బి పెట్టుకుంటే అదే చక్కగా బ్లూ కలర్ లాగా వచ్చి దాన్ని పసరు వచ్చేతి పిండి అండి పిండితే వస్తుంది అయితే ఇదే ఇంత చిన్న గింజలే ఇవన్నీ గింజలే ఇవన్నీ వెంపలి కూడా వెంపల్లాగే ఉంటుంది వేరు వేరు దాని గుత్తులు గుత్తులు వేరుగా ఉంటాయి కిందకు వస్తాయి మీరు చూస్తే పక్క పక్కన పెడితే తెలుస్తుంది పువ్వులు కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది

కొంచెం దీనికి ఏదో కొంచెం అంటే ఈ మన శంకుపూల చెట్టు బాగా ఆకుపై చేసి డామినేట్ చేసి మొత్తము దీన్ని కొద్దిగా ఇబ్బంది పెడుతుంది ఈ లైన్ అంతా కొంచెం అంటే ఎంట్రన్స్లో కదా పూలు ఉంటే బాగుంటాయి అనుకున్న ఇంకోటి ఎండ బాధ అవుతుంది మరి చూడండి గన్నేరు ఒకటి రెండు మూడు నాలుగు చెట్లు ఉండాలి నాలుగు గన్నేరులు ఉంటాయి నాలుగు రకాలు తెలుపు ఎరుపు పింకు ఒకటి ముద్ద తర్వాత మందార ఒకటి రెండు ఇక ఇది మూడు ఇది కూడా మందారా మరి దాని పక్కన బంతి ఉంది నాలుగు ఐదు ఆరు ఏడు ఇక ఇందులో కూడా ఉంది ఎనిమిది మీరు ఎంత శ్రద్ధగా ఈ బయట అన్నిటికి పెయింట్లు మీరు వేసుకుంటారా దాదాపు వేసుకోవడం రాసుకోవడమే ఉంటుంది సమ్మర్ సమ్మర్ స్పెషల్స్ ఇవన్నీ స్కూల్ బెంచ్ లు స్కూల్ బెంచ్ స్కూల్ స్క్రాప్ లాగా చాలా వస్తుంది కదా పాడగచ్చు అట్లా పాడైన మనం పిల్లలకు వేయలేం కదా అవన్నీ ఎందులో నేను ఒక స్కూల్లో ఏం చూసాను అంటే కంప్యూటర్ సిపియూలు ఉంటాయి కదా ఓల్డ్ సిపియూస్ ఒక సైడ్ ఇట్లా ఓపెన్ అవుతుంది ఇట్లా దాన్ని ఓపెన్ చేసి దానిలో పార్ట్స్ అన్ని తీసి మట్టి పోసి పెట్టుకున్న వాళ్ళవి కూడా చూస్తారు అదేది కవితకు అనర్హం అన్నది మా కవిత్వ భాష అట్లాగే మనం మొక్కలు పెట్టే వాళ్ళకి కూడా ఏది అనారహం అన్నది ఏది కనబడుతుంది అది పెడుతుంటాం ఏదన్నా సరిపోదు కూడా సరిపోదు కూడా ఇక్కడ కనిపించదని మాది మందార ఇది మందార ఇగో ఇది కూడా మందార అన్ని డిఫరెంట్ కలర్స్ ఆ డిఫరెంట్ కలర్స్ ఇది ఓమాకది ఇక్కడ ఉండిపోయింది ఇది మెడిసినల్ ప్లాంట్ ఓమా మంచి రాగానే అరోమ మంచిగా వస్తుంది మీరు మరి ఇది మట్టి కలపడం అప్పుడు ఏమేమి కలిపి పెట్టారు మన నేను అంటే కోకో పిట్ ముందు వేసేదాన్ని కానీ తర్వాత వేసేదాన్ని ఎందుకంటే ఈ మట్టి బాగా గట్టిగా అవుతుందని కొంచెం కోకో పిట్టు శాండ్ మళ్ళీ కంపోస్ట్ కంపల్సరీ పశువుల ఎరువు తెప్పించుకుంటా బాగా మాగింది అది తెచ్చుకొని కలిపేటప్పుడే ఒకటేసారి నాలుగు బ్యాగులు ఇది నాలుగు బ్యాగులు ఇది నాలుగు బ్యాగులు ఇది కొంచెం ఇసుకను అనేది సపరేట్ పెట్టుకొని ఏదైతే డ్రై ప్లాంట్స్ కొన్ని ఉంటాయి కదా మనం వాటికి ఇసుక పాలు ఎక్కువ వేసుకుంటాం ఇంకా అంతే ఒకటేసారి కలిపేసి అది బ్యాగులలో నింపి పెట్టుకుని వేసుకోవడమే అదే సమ్మర్లో రే రిపోర్ట్ చేసుకున్నప్పుడు అప్పుడు ఇంకా అంతే రిపోర్ట్ చేసేటప్పుడు కొన్నిసార్లు ఏం చేస్తా అంటే పాత మట్టిని కూడా అందులో వేసేసి కొంచెం చెత్త చెదారం తీసేస్తుంటాంకులు అవన్నీ ఇప్పుడు ఉంటాయి అక్కడ మూలనో డ్రమ్ ఉంది యాక్చువల్ దాంట్లో అన్ని వేస్తూ ఈ పీగినవి అన్ని వేస్తూ కింద నుండి ఎరువు అవుతుంటే మూడు తీస్తుంటాను కోసం అది చూపిద్దాం మరి రిపోర్టింగ్ అవి చేస్తుంటారా చేస్తుంటారమ్మా అంటే వేరే పిల్లలకి అయితే అంత సపోర్ట్ ఇని వాళ్ళ హెల్ప్ తీసుకుంటాను ఏదో డ్రైవర్ది కానీ ఆయమలది కానీ ఏదైనా అవసరం అయితే హెల్ప్ తీసుకుంటా తప్ప మొత్తం ఎందుకంటే వాళ్ళకి పెట్టడం రాదు తీయడం రాదు కదా గబుక్కునే లాగితే రూట్కి డ్యామేజ్ అవుతుంది అలా అని నేను అక్కడ మంచి కూర్చుంటాను చైర్లో అన్ని పెట్టుకుంటాను వాళ్ళు అందిస్తుంటారు ఈ ఎరువు తీసుకురా ఈ బ్యాగ్ తీసుకురా ఇది తీసుకురా అంటే అవి నేను పెట్టుకుని వేస్తాను ఇది స్టోర్ రూమ్ టైప్ అనమాట లాస్ట్ కి ఇదే మూల అవును అయితే ఇక్కడ కూడా పందిరి దొండకాయలు చాలా కనబడతాయి మీరు పైకి సరిగ్గా చూస్తే ఇక్కడ అవన్నీ కూడా ఉన్నాయి ఇంకా కూడా ఇవన్నీ ఉన్నాయి తెంపుకోవడానికి వీలుగా ఉంది పురుగులు వచ్చిన చూడచ్చు ఇవి గ్రో బెడ్స్ టైప్ ఉన్నాయి రెండు బెడ్స్ పెట్టి దీంట్లో దొండకాయలు అన్నీ దీంట్లో కూడా దీంట్లో కాకరండి దీంట్లో కాకర పెట్టాను అవి ఎక్కించాలి కొంచెం ఓకే ఈ బెడ్స్ మీరు చేపించారు ఇది నేను చేపించలేదు ఇది నైపుణ్యమే న పుణ్యమే మీరు ఒక అమ్మాయి ఎవరో తీసేస్తుంది అంటే ఈ రెండు మూడుకి వచ్చేడు మా వాడు ఓకే ఏంటంటే ఇంట్లో కూడా రోజు ఇంత ఇంత ఫ్రూట్ వేస్ట్ అవన్నీ వస్తుంటాయి ఫ్రూట్స్ మా కోడలు కొంచెం పళ్ళు కూరగాయ రసాలు అవి ఉంటాయి అది ప్లస్ ఈ చెత్త చెదారం అప్పుడప్పుడు వేసి పైన కొంచెం మట్టి వేస్తూ ఇల్లు వేస్తే సో ఇది యాక్చువల్గా మొన్న మనం పెట్టినప్పుడే మొక్కలు అన్నిటికి తీసాము సో ఇక్కడ నుండి డ్రై ఉంది తీసుకోవడానికి ఈజీగా ఇంకా కొంచెం అయితే ఏంటంటే దీంట్లో మనకి కొంచెం నేను వాటర్ తీసి చల్లాలి మజ్జిగ్గా అనేది ఏం చల్లలేదు నా ఎందుకంటే అక్కడ ఇది టీ బ్యాగ్స్ అనుకుంటా టీ బ్యాగ్స్ వాట్ ఎవర్ ఇక మనకి ఇంట్లో వచ్చిన అన్ని రకాల చెత్త అంతా అందులో ఉంటుంది ఇట్లా ఒక స్టాండ్ టైప్ ఉంది దానికి కూడా హైట్ ఉండేటట్టు పెట్టుకున్నారు డ్రమ్ కి మొత్తం హోల్స్ కొట్టించారు ఇప్పుడు ఏంటంటే ఏ రకంగా మనకు చెడు వాసన రాకుండా కంపోస్ట్ అవుతుంది ఇది ఇక్కడి వరకే ఉంది యాక్చువల్ గా ఇది మొన్న మొన్ననే వేసింది కాబట్టి ఇంకా ఉండింది అనుకోండి అవుతుంది నేను మధ్యలో కొంచెం మజ్జిగ వాటర్ అది చల్లాలి చల్లలేదు మనం చల్లాలి ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను చల్లలేదు కాన్సెప్ట్ అర్థం అయితే చాలు మనం అలాంటి ఇట్లా చేసుకోవచ్చు కాబట్టి కంపోస్ట్ బిన్ను ఎంత ఎంత వేస్ట్ వచ్చినో అంతే మీకు ఎప్పుడేవో ఒక కూరగాయలు అయితే ఉంటాయి ఉంటాయి టమాటాలు వంకాయలు మధ్యలో తులసి మొక్కలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి తెలుసు ఇక్కడేమో కాలీఫ్లవర్ సీజనల్ ఈ చరీరం బాగా వచ్చాయండి మీ వయసు ఎంత ఉంటుంది అడగొచ్చా అడగొచ్చు యాభై తొమ్మిది పూర్తి అంటే నా ఉత్తరాషాఢ నక్షత్రం నా చైత్రమాసంలో మొన్న అంటే తిథి ప్రకారంగా చేసుకుంటాను అమ్మా యాభై తొమ్మిదవ సంవత్సరం పుట్టినరోజు మొన్న చేసుకున్నాను అంటే ఆరు నెలలు అవుతుంది మళ్ళీ మాసంలో మళ్ళీ వచ్చే జ్యేష్ఠమాసంలో షష్ఠ పూర్తి చేసుకుంటా మీరు ఇలాగే పుట్టినరోజులు ఇంకా అందరూ పుట్టినరోజులు చేసుకోవాలి అందరినీ ఇట్లా మోటివేట్ చేస్తూ ఉండాలి నేను మొన్న ఎందుకు అంత గట్టిగా చెప్తున్నాను అంటే నేను ఫిఫ్టీ నైన్త్ది కూడా అలాగే ఎందుకు చేసుకున్నానంటే ముఖ్యంగా నేను యాజ్ ఎ స్పిరిచువలిస్ట్గా రైటర్గా మా ఇక్కడ కార్యక్రమం ఏం చేశామంటే ఈ పన్నెండు నెలల్లో పన్నెండు కార్యక్రమాలు చేయాలి అని మా గురువుగారు కసిరెడ్డి గారు ఆచార్య వెంకట కసిరెడ్డి గారు వారితో నేను చెప్పినటువంటి మాట ఏంటంటే పుస్తక ఆవిష్కరణలు కానీ కవి సమ్మేళనాలు కానీ అంటే సాహిత్యానికి సంబంధించినవి ఒక నాలుగు స్పిరిచువల్కి సంబంధించినవి నాలుగు సామాజిక సంబంధమైనవి నాలుగు కార్యక్రమాలు చొప్పున అట్లా నాలుగు నాలుగు పెట్టుకొని పన్నెండు కార్యక్రమాలు చేస్తాను సార్ అని చెప్పి మొద అంటే సంవత్సరం నుండి సంవత్సరం వరకు యాభై తొమ్మిది నుండి అరవై వరకు శ్రేష్ఠ పూర్తిలో నా అదొక పరిపూర్ణ టార్గెట్ చెక్లిస్ట్ చెక్ లిస్ట్ అంతే మీరు రాసిన పుస్తకాల్లో పుస్తకాలు రాస్తుంటారు కదా మీరు రాసిన వాటిలో మీకు నచ్చిన పుస్తకం ఏది నచ్చిన పుస్తకం అంటే చిన్న ప్రణతి అనే అమ్మ చిన్న కవితలు చాలా అద్భుతంగా వేల మంది ఆ ప్రణతిలో ప్రతి కవిత ఒక ఆనిమత్యం కవితలు అది అట్లాగే దేవాలయాలు సంస్కార ప్రాకారాలు అనేది కొంచెం రీసెర్చ్ ఓరియెంటెడ్ బుక్ మన దేవాలయాల్లో ఉన్న శాస్త్రీయత ఒక అంటే మనం ధ్వజస్తంభం ఎందుకు అన్ని ఎన్ని డిగ్రీల్లో పెడతారు ఎట్లా పెడతారు దేవుడికి అంత చుట్టూ మనం ప్రదక్షిణ చేయడానికి ఏంటి ఘంటానాథంలో ఉన్న ప్రత్యేకత ఏంటి శంఖనాదంలో ఉన్నటువంటిది ఏంటి మన తీర్థానికి ఉన్నటువంటి ఆ తులసి జలంలో ఉన్నటువంటి దానికంటే ఇలా రీసెర్చ్ ఓరియంటెడ్ బ్రూక్ చాలామంది పెద్దవాళ్ళు మంచి రివ్యూలు రాసి పంపించినటువంటి చాలా పెద్ద పెద్ద మహానుభావులు ప్రణతి పుస్తకం పేరు అవును ఇది ప్రపంచ తెలుగు మహాసభల్లో చెప్పినట్టున్నాను అంతగా గుర్తులేదు తెలుగే కదా అని చిన్న చూపు చూసేటువంటి ఓ తెలుగు ప్రజల్లారా ఉన్న యాభై ఆరు అక్షరాల్లో ఒక్కొక్కటిగా కుదించుకుంటూ కుదించుకుంటూ కొన్ని మాత్రమే పెట్టుకున్నాం అమ్మను మరిచినంత అవలీలగా అక్షరాలను మర్చిపోతున్నాం మన సంస్కృతి సాంప్రదాయాలకి ఆలవాలమైనటువంటి మన భాషని మార్పు చెందుతూ మార్పు చెందిస్తూ మాయం చేస్తూ ఉన్నాం నిజానికి అమ్మ భాషను మరిస్తే అసలు రేపటి భవితం ఉంటుందా భాషలు ఎన్నైనా ఉండొచ్చు నీ భాషను నువ్వు మరవకూడదు అమృతాన్ని పోలినటువంటి భాష అవంతి భాష ఇది ఎప్పుడు ఎవరు మరవనటువంటి భాష మన తెలుగు భాష తెలుగు గొప్పతనం కోసం ఓనాడు రాయలు చెప్పాడు మరోనాడు ఎందరో కవులు ఘోషించారు అయినా నేడు తెలుగు మాట్లాడితే తప్పంటున్నారు పాఠశాలలో తెలుగంటే వద్దంటున్నారు అమ్మా నాన్న అసలు ఎందుకు అమ్మా నాన్నే మమ్మీ డాడీ అయ్యారు కదా తెలుగు తేజం ఎక్కడుంది తెలుగు తత్వం ఎక్కడుంది తెలుగు భాష ఎక్కడుంది కాబట్టి తెలుగును మర్చిపోకుండా ఈ ప్రపంచ మహాసభల సందర్భంగా తెలుగు మన భాషని మన మాతృభాషని మన పిల్లలకు నేర్పిద్దాం మరవకుండా ఉందాం భాషలు ఎన్నైనా నేర్పిద్దాం మన భాషను మాత్రం కాపాడుకుందాం మొత్తం గుర్తులేదు చాలా పెద్ద కవిత అది చాలా బాగా చెప్పారు తెలుగు భాష గొప్పదనం అసలు భాష మర్చిపోవద్దు మనం మన మూలం ఇది మన అమ్మ మదర్ టంగ్ ఇంత టైం ఇచ్చినందుకు మాకు కొన్ని విషయాలు చెప్పినందుకు చాలా చాలా సంతోషం ఇంకెంత మాట్లాడినా తక్కువే ఎన్ని తెలుసుకున్నా ఇంకా ఏదో ఒక లోటు ఉంటుంది చెప్పాలంటమ్మా ఇప్పుడు నేను చాలా సంవత్సరాల నుండి ఛానల్ పెట్టినా నేను గార్డెనింగ్ చేస్తున్నా నువ్వు పెట్టినటువంటి నీ గార్డెను వేలు కాదు ఐ థింక్ లక్షల్లో ఉన్నట్టున్నారు సబ్స్క్రైబర్స్ ఒక్కసారి నీ ఛానల్లో నేను చూపెట్టాక ఓహో కూడా చేస్తుందా అని పది మందికి పరిచయం భాగ్యం నీ వారే మనం మీరు మంచి చేస్తున్నారు కాబట్టి తెలు తెలు తెలుస్తుంది కంపల్సరీ మీకు ఆల్రెడీ గుర్తింపు ఉంది కాబట్టి నేను గుర్తుపట్టను రాగానే మీరు మీరు మెసేజ్ చేయగానే అనుకున్నాను అనమాట సునీత గారు నేను చూశాను ఈటీవీలో చూసాను వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మాట్లాడాలి తెలుసుకోవాలి మిమ్మల్ని ఫేస్బుక్లో అక్కడెక్కడో చూస్తా ఒక రౌండ్లో చూసాను కానీ తగిలింది కానీ అంతగా పరిచయం అవ్వలేదు ఏమో మెసేజ్ చేస్తే ఏమనుకుంటారో ఏమో ఇక్కడ ఒక కాన్సెప్ట్ కోసం అక్కడ చూసాను మీరు చూసారో ఏంటి ఆ గోడకి చూడండి ఆ కాన్సెప్ట్ ఏంటంటే నేనేమనుకున్నా అంటే ఒక స్లోగన్ సరే వృక్ష రక్షతి రక్షిత అన్నది పైన రాసి కింద జై కిసాన్ రాసి ఒక రైతు బొమ్మ నేను వేయకుండా మా పిల్లలతో వేపిద్దామని పెద్ద కాన్సెప్ట్ పెట్టుకొని అది పెట్టుకున్నా పిల్లలు అంటే మా స్కూల్ పిల్లలు డ్రాయింగ్ చేసే పిల్లలతో రైతు బొమ్మ వేయించాలని చూసి ఇక్కడ ఇలా ఇది చూసి మెడిటేషన్ కోసం పెట్టారని చాలా మంది అనుకుంటున్నారు అవును నాకేమన్నా సలహాలు ఇస్తారా అంటే మీరు అంటే నేను ఇప్పుడు మీరు పెద్దవారు కదా మీరు ఎంతో చూస్తుంటారు మీ జీవితంలో నాకేమైనా సలహాలు ఇవ్వగలుగుతారా సలహాలు తోటలో అయితే ఏది ఇవ్వలేను ఇవ్వలేనా ఆల్రెడీ మీరు ఒకటిన ఏదేమన్నా సరే నా ఉద్దేశం అయితే మనం అంటే చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు అయితే ఒకేసారి ఆకాశంలో గేగరాలని నేల విడిచి సాం చేయడం అనే పద్ధతి ఉంది కదా అతి తప్పు కాకపోతే మీ ఇంట్లో నేను చూశాను మీకు తెలియదు కానీ మీరు అప్పుడు అమ్మాయికి ఏదో యాక్సిడెంట్ అయిందని అదన్న విన్నప్పుడు ఒక ఎప్పుడు కూడా ఏంటంటే పాలు మొగల బంధం ఏదైతుందో అది గట్టిగా ఉంటే జీవితంలో ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం అది ఒక్కటి చాలామంది ఇవాళ రేపు ఏంటంటే ఏదో వీళ్ళలోకం వీళ్ళు వాళ్ళలోకం వాళ్ళు అనేటువంటి కల్చర్ ఈ రోజులలో వస్తుంది అది కాకుండా నా ఇల్లు నా కుటుంబం నా తల్లిదండ్రులు నా పిల్లలు అంటే నా నుండి మన వరకు వెళ్ళగలుగుతాం అప్పుడే నాది అన్నప్పుడు ఈ నా నా ఎక్కడి వరకు వెళ్తుంది నా దేశం వరకు వెళ్ళగలుగుతాం నా సమాజం నా దేశం అని అట్లాగే ఎప్పుడైతే అన్యోన్యంగా ఉండి ఒకరికొకరు ఇప్పుడు పది మంది అక్కర్లేదమ్మా మీకు సలహాలు ఇవ్వడానికి మీరిద్దరు ఎప్పుడు అన్యోన్యంగా ఉండి మీకు ఏదన్నా తోచిన ఐడియా ఉన్నప్పుడు అమ్మాయి చెప్పడం అమ్మాయికి తోచందున్నప్పుడు మీరు చెప్పడం ఉంది చూడండి అది చాలు జీవితంలో మనం పరిపూర్ణత చెందడానికి అందుకే కదమ్మా వాగార్థవ సంపృప్త వాగార్థ ప్రతిపత్తి జగతాప్యతరవు వందే పార్వతీ పరమేశ్వరం అని తత్వం ఎవరికీ లేనటువంటిది కేవలం భారతీయ సంస్కృతిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇద్దరు కూడా ఒకరి శరీరంలో ఒకరు కలిసినట్టు అర్ధనారేశ్వరులుగా ఉండాలి అన్నదే మన కాన్సెప్ట్ సునీత గారు సునీత రామ్మోహన్ గారితో మాట్లాడడం మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి నాకైతే ఇది ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అంటే ఇక నాకు భాష తెలుగులో ఎంత మాట్లాడాలని ప్రయత్నించినా కూడా అక్కడక్కడ ఇంకా తప్పడం లేదు కానీ మీ ద్వారా నేను ఇప్పుడు తెలుగు భాష గురించి ఇంకొంచెం అంటే సాధ్యమైనంత వరకు సం సంపూర్ణం కాకపోయినా సాధ్యైనంత వరకు తెలుగులో మాట్లాడాలి తెలుగులో అలా కాదు నా అడ్వైజ్ ఏంటంటే మీకు ఉన్నటువంటి పాపతో మన తినే వంటలు కానీ మన బంధువుల పేర్లు కానీ అంటే ఆంటీ అంకుల్ కాకుండా అత్త మామ బంధువుల పేర్లు మనం తినేటువంటి ఆహారము వ్యవహారం వీటిలలో తెలుగులో మాట్లాడండి పాపతో తెలుగులో పలికించండి తప్పకుండా థ్యాంక్ యూ సో మచ్ మాకు ఇంత టైం ఇచ్చి మనకి ఇంత విషయాలన్నీ చెప్పినందుకు మీ తోట చూపించినందుకు థ్యాంక్ యూ మా నీకు కూడా ఎందుకంటే ఈ విషయాల్లో చిన్న పెద్ద కాదు ఎవరికో ఏదో ఒక జ్ఞానం ఉంటుంది సరే మీ ఛానల్లో మా తోట చూపెట్టినందుకు నేను కూడా ధన్యవాదాలు చెప్పాలి అండి వీడియోలో వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేయండి